Hello friends, hi. Good morning అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. సో, మొన్న హైదరాబాద్‌లో ప్రతి సంవత్సరం కూడా ఎగ్జిబిషన్ ఒకటి పెడతారండి. అదొచ్చేసి నాంపల్లి ఎగ్జిబిషన్ అనమాట. మేము లాస్ట్ డేస్‌లో ఎళ్ళాము. ఫస్ట్ డేస్‌లో ఎళ్ళినట్లయితే కొంచెం క్రౌడ్ తక్కువ ఉండేదండి. లాస్ట్ డేస్‌లో ఎళ్ళాము. అక్కడ తీసిన పిక్స్ అనమాట.
ఏం చేస్తున్నారు? పోజ్ పోజ్ ఇస్తున్నారా ఇద్దరు?
వెళ్ళే ముందు అప్పుడు మా అన్నయ్య, మా వదిన వీళ్ళు గూడా వచ్చారు.
అన్న అన్నలా పెట్టడం నీకు రావట్లేదా యోమిక?
ఎగ్జిబిషన్‌కి వెళ్ళినప్పుడు.
రావట్లే చిట్టి తల్లి.
అంటే వాళ్ళుండేది వేరే ఊర్లో అండి.
ఇలా పెట్టాలిరా, ఇలాగా పెట్టు.
మామూలుగా మా ఇంటికొచ్చారనమాట. ఇంక ఇంట్లో ఎట్లాగా ఏంటి బోర్ కొడతా ఉంటది కదా!
సరే, లవ్ పెట్టు, లవ్ పెట్టు.
ఎక్కడో చోటకెళ్ళాలి కదా! అలా అని చెప్పి నేను పిల్లలు వెళ్ళడం గాదు.
అలాగా నువ్వు పెట్టు గగన్, నీకు వచ్చు కదా. అది చూడు, అన్న ఎలా పెట్టాడు చూడు.
అందరితో ఎళ్ళాలని నా ఉద్దేశం అనమాట.
అర్రే
సో, ఆ అమ్మాయి కొత్తగా పెళ్ళయింది గదా!
ఊ!
మా వదిన. సో, అందరినీ కలిసి తీసుకెళ్ళాలి అనే ఉద్దేశంతో సో, నేనే అడిగి అందరినీ నేనే రేపెట్టి నేనే తీసుకొచ్చాననమాట ఎగ్జిబిషన్‌కి.
చిట్టి తల్లి, ఓయ్ ఓయ్, ఇలా చూడు, ఇలా చూడు, ఇలా చూడు.
సో, ఇదిగోండి.
అలానా?
వాళ్ళ మామయ్య తీసుకున్నాడు ఈ గౌను. <chuckles> వాళ్ళ మామయ్య, వాళ్ళ అత్త కలిసి తీసుకున్నారనమాట. యోమిక మాత్రం వాళ్ళ అత్త చుట్టూ తిరుగుతా ఉంటదండి. వాళ్ళ అత్తంటే ఎంత ఇష్టమంటే అసలు మామూలుగా కాదనమాట. ఫుల్లు వాళ్ళ అత్తొచ్చింది అంటే ఇంకంతే. ఇక్కడ నేను కొన్ని శారీస్ కూడా షేర్ చేస్తాను. చూస్తా ఉండండి. Vlog చాలా బావుంటుంది. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. కొత్త కొత్త వీడియోస్, వ్లాగ్స్, మంచి మంచి రీజనబుల్ శారీస్ ఇవన్నీ వస్తాయన్నమాట మీ అందరికీ గూడాను. సో, అస్సలు, అస్సలు, అస్సలు మిస్ చేసుకోకండి ఏవైనా గానీ. ఇదొచ్చేసి డోలా పట్టు వస్తుందండి మనకి. బావుంటుంది. దీని మీద ఉన్నదంతా గూడాను మనకి ఫ్లోరల్ డిజైన్ అంటారనమాట దీన్ని. ఇదేమి ప్రింట్ కాదండి. జస్ట్ మనకి దీంట్లో ఒక 3, 4 కలర్స్ ఉంటాయి. చాలా బావుంటది. అఫీషియల్‌గా ఎక్కడికైనా వేసుకొని వెళ్ళడానికి నీట్‌గా చాలా బావుంటదనమాట శారీ అయితే. ఇక్కడ అమ్మ, నేను కూడా కట్టుకున్నాము చూడండి. సో, ఎవరైనా తీసుకోవాలనుకున్న వాళ్ళు తీసుకోండి. జస్ట్ ఓన్లీ 799 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇప్పుడు మనకొచ్చేసి నేను అన్ని చీరల మీద ఫుల్‌గా డిస్కౌంట్స్ అనేవి పెట్టేశామండి. మీరు ఏ చీర తీసుకున్నా గానీ, ఎవరైతే మనకి ఒక 2000 బిల్ అనేది ఒకేసారి చేస్తారో, వాళ్ళకి 200 రూపీస్ అనేది డిస్కౌంట్ అనేది వచ్చేస్తుందనమాట. సో, కావాలి అనుకున్న వాళ్ళు మీకు నచ్చిన చీరలనేవి మీరు బుక్ చేసుకోండి. ఇప్పుడు ఈ వీడియోలో చూపించినవి ఏవైనా మీరు బుక్ చేసుకోండి. మీకు 2000 రూపీస్‌కి గనక మీరు పర్చేస్ చేస్తే 200 రూపీస్ డిస్కౌంట్ అనేది వస్తుందన్నమాట. సో, ఆ 200 రూపీస్‌కి మీరు తీసుకున్న ఆ శారీస్‌లో నేను రేట్ తగ్గించేసి ఇస్తాను. ఏవైనా తీసుకోండి మీరు. సో, క్వాలిటీలు మాత్రం మీరు అస్సలు ఇదవ్వకండి. సూపర్ ఉంటాయి. అంటే బయట చూపించే క్వాలిటీలు అంటే నేను చూపించిన డిజైన్‌లోనే మీకు బయట ఇంకొంచెం తక్కువలో చూపిస్తారండి. బట్ నేను చూపించిన క్వాలిటీ అనేది అందరి దగ్గర ఉండాలని లేదు. వాళ్ళ దగ్గర ఉన్న క్వాలిటీ మా దగ్గర ఉండాలని లేదనమాట. చీరల ప్రైజులు చూస్తేనే మీకు అర్థమవుతదండి. కొంతమంది ఒక 100 రూపీస్ తగ్గించి ఇవ్వచ్చు. బట్ మీకేదైనా క్వాలిటీ పరంగా గాని ఎట్లైనా మీకు మంచిగా బావుండాలి అంటే సో, తీసుకోమని నేనైతే సజెషన్ ఇస్తానండి. ఎందుకంటే అన్నీ గూడా బావుంటాయి. క్వాలిటీలు ఇవన్నీ గూడా చాలా చాలా బావుంటాయి. సో, మీరైతే మిస్ చేసుకోకండి. 2000 రూపీస్‌కి పర్చేస్ చేసిన వాళ్ళకి మాత్రమే 200 డిస్కౌంట్ ఉంటదండి. అది గూడా చాలా రేరు తగ్గించి ఇవ్వడం. సో, ఎందుకంటే క్వాలిటీ మంచిగా తెస్తామండి. వీటిలో మార్జిన్స్ అనేవి చాలా తక్కువ ఉంటాయన్నమాట. సో, ప్రైజెస్ ఇదంతా గూడా నేను ఇక్కడ చెప్తా ఉంటాను. స్క్రీన్ మీద కూడా వస్తా ఉంటే కావాల్సిన వాళ్ళు నెంబర్ ఉంటది. నెంబర్‌కి మీరు వాట్సాప్ చేసి సరిపోతుంది. అమ్మ నేను కట్టుకున్నాము. చాలా బావుంటదండి. మెత్తగా మీకు మంచి అఫీషియల్ లుక్ ఉంటది. గుచ్చుకోవడం, చినిగిపోవడం, సో, ఓవర్‌కి ఇట్లా పట్టుకుంటే రావడం అలా ఏమీ ఉండదనమాట. మంచిగా బావుంటదండి. కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. ఓకేనా? 200 డిస్కౌంట్ వస్తుంది 2000 షాపింగ్ చేస్తే. సో, అంతకు మించి ఇంకా ఎక్కువ చేసినా గానీ మీకు మంచి మంచి డిస్కౌంట్స్ అనేవి ఉంటాయన్నమాట. బట్ మినిమమ్ అయితే 2000 అండి. సో, ఇంక మనము మన టాపిక్‌లోకొద్దాము. చాలామంది అడుగుతున్నారు మీ వదిన ఎక్కడ? మీ వదిన ఎక్కడ? అని చెప్పి. అంటే నేను మా పుట్టింటికొచ్చాను కదా! మా వాళ్ళు ఎవరు కనిపించబోయేసరికి మీ వదిన అంటే యాక్చువల్‌గా వీడియోస్‌లో కనిపించరండి. మా అన్నయ్య, మా వదిన గాని వీడియోస్‌లో కనిపించరనమాట. ఎందుకంటే బిఫోర్ మా అన్నయ్య యూట్యూబ్ ఛానెల్ స్టార్ట్ చేశాడు గానీ, ఇప్పుడైతే యూట్యూబ్ ఛానెల్ ఏం పెద్దగా రన్ చేయట్లేదు. యూట్యూబ్ ఛానెల్ స్టార్ట్ చేసినా మా అన్నయ్య ఏంటి అంటే, మా అన్నయ్య గ్యాడ్జెట్స్ గురించి, ఎలక్ట్రానిక్స్, సో, ఏమన్నా టెక్ న్యూస్ వీటి మీద ఎక్కువ కాన్సంట్రేట్ చేసేవాడు. సో, ఇప్పుడు అన్నయ్యకున్న జాబ్ షిఫ్ట్స్ వల్ల ఒక్కోసారి నైట్, పగలు, సో, అట్లా వర్క్ లోడ్ ఎక్కువ అవ్వడం వల్ల అది కూడా చేయడానికి అవ్వట్లేదనమాట. చాలా సంవత్సరాల నుంచి అంటే దాదాపు 3 ఇయర్స్ నుంచి చెయ్యట్లేదు యూట్యూబ్ గూడా. తనకలా సరిపోతుంది. సో, ఇప్పుడు ఇంక వాళ్ళ వైఫ్ వచ్చింది కదా! ఇంకా వాళ్ళ లైఫ్ వాళ్ళు రన్ చేస్తున్నారనమాట. వాళ్ళు వేరే ఊర్లో ఉంటారండి. చాలామంది అడుగుతున్నారు కాబట్టి ఇన్ఫర్మేషన్ నేననేది చెప్తున్నాను. లేకపోతే ఇది గూడా చెప్పడం నాకైతే పెద్దగా ఇష్టం లేదు. ఎక్కువ మంది అడుగుతున్నారు బాగా. సో, తను కూడా జాబ్ చేస్తదండి. మామూలుగా వాళ్ళు వేరే ఊర్లో అలాగా ఫ్యామిలీ అనేది స్టార్ట్ చేశారనమాట. హ్యాపీగా వాళ్ళ లైఫ్ అనేది వాళ్ళు లీడ్ చేస్తున్నారు. అలానే ఇంకొక విషయం ఏంటి అంటే, మేము అప్పుడప్పుడు కలుస్తా ఉంటాం. ఫ్యామిలీస్ అన్న తర్వాత అప్పుడప్పుడు కలుస్తాం గదా! వాళ్ళకి వీలున్నప్పుడు, వాళ్ళిద్దరికి సెలవులున్నప్పుడు. సో, అట్లాగా వాళ్ళు మీట్ అవుతా ఉంటారు. నాకు వీలున్నప్పుడు నేను మీట్ అవుతా ఉంటాను. ఎళ్ళలేదు ఇంతవరకి మా వదిన వాళ్ళ ఇంటికి. సో, చూడాలి. సో, నాకంటే చిన్నదనమాట. ఒక 2 ఇయర్స్ చిన్న నాకంటే. సో, నేనైతే తన తన పేరు సింధు. సింధు అనే పిలుస్తాను. తను నన్ను వదిన అని పిలుస్తది. సో, మంచిగా బాండింగ్ బావుంటది. మా ఇద్దరికి గూడా. తను మంచిగా మాట్లాడుతది. వాళ్ళ ఫ్యామిలీ అంతా గూడా మంచిది. చాలామంది సబ్‌స్క్రైబర్స్ ఉన్నారండి. వాళ్ళ తరపు రిలేటివ్స్. ఇప్పుడు మా తరపు రిలేటివ్స్ అయిపోయారు గదా! మేమందరం ఒకటైపోయాం గదా!
బాగా బాండింగ్ అనేది బావుంటది. ఫ్యామిలీ అంతా గూడా మంచిది. సో, అంతా గూడా అప్పుడప్పుడు ఫోన్‌లో మాట్లాడుకుంటా ఉంటాము. సో, మ్యారేజ్ అప్పుడు నెక్స్ట్ ఇది వాళ్ళ వాళ్ళ ఊర్లో చేశారనమాట. వాళ్ళే చేశారండి. ఇది రిసెప్షన్ చేశారు. సో, అక్కడికి వెళ్ళేసొచ్చాం మేము. ఇంకా ఆ తర్వాత తను ఇంకా మా ఇంటికి తర్వాత అన్నయ్య, వదిన తర్వాత వచ్చారు. ఒక 2 టైమ్స్ అలా వచ్చారు. ఇంకంతే. అలాగా అలా గడిచిపోతుందనమాట. సో, ఈ శారీ వచ్చేసి చాలా బెస్ట్ క్లాత్ అండి. ఈ చీర క్లాత్ చూస్తే మీరు అస్సలు వదిలిపెట్టరనమాట. అంత బావుంటది. ప్రైస్ కూడా చాలా చాలా రీజనబుల్ అండి. చాలా తక్కువ. చెప్పాను కదా! ఎవరైతే 2000 పర్చేస్ చేస్తారో 200 డిస్కౌంట్ అయితే వస్తుందండి. అస్సలు మిస్ చేసుకోకండి. సో, ఇదొచ్చేసి నేను ఇక్కడ వేసుకుంది long frock white colour khadi కాటన్‌లో వస్తుందండి. తీసుకోవాలనుకుంటే 1099 ఫ్రీ షిప్పింగ్. ఎక్కువ స్టాక్ లేదు. చాలా వరకు అయిపోయాయండి. ఒక 5 డ్రెసెస్ ఉన్నాయన్నమాట. అందుకే ఈ వీడియోలో షేర్ చేస్తున్నా. సో, ఇదొచ్చేసి మనకి పట్టు శారీ చాలా బావుంటదండి. అంటే మీరు ఎలా కడితే అలానే ఉంటదనమాట. జస్ట్ ఓన్లీ 1099 ఫ్రీ షిప్పింగ్‌కి వస్తుందండి ఈ శారీ. క్వాలిటీ సూపర్ అంటే సూపర్ ఉంటది. మీరు కట్టుకొని చూపించడానికి గూడా ఒక్కోసారి నాకు టైం ఉండట్లేదండి కట్టుకొని చూపించడానికి. సో, ఏంటంటే నేను వీడియోలో చూపించిన వెంటనే చీరలు అయిపోతున్నాయి. ఇంకా నాకు కట్టుకొని చూపించడానికి టైం ఉండట్లేదండి. సో, బేసిక్‌గా మేము చీరలు తేవాలంటే మినిమమ్ ఒక డిజైన్ ఒక 50 to 100 saris అనేవి తీసుకొస్తాము. మనకి దాన్ని బట్టి మంచిగా వెళ్తున్నాయా లేదా అని చెప్పి ఒక ఐడియా ఉంటది. అప్పుడు ఇంకా కొంచెం ఎక్కువ తెచ్చే పనైతే నేను కట్టుకొని చూపిస్తానండి. లేకపోతే నేను కూడా కట్టుకొని చూపించేంత టైం కూడా ఉండదనమాట. దీంట్లో మనకి మొత్తం ఒక 3 కలర్స్ అయితే ఉంటాయి. ఒకటొచ్చేసి royal blue and pink colour combination. ఇంకొకటొచ్చేసి మనకి గ్రీన్ కలర్ అండ్ రెడ్ కాంబినేషన్‌లో ఉంటది. క్లాత్ అయితే సూపర్ ఉంటదండి. చాలా మంచి క్వాలిటీ అనమాట. చాలా బావుంటుంది. కావాల్సిన వాళ్ళు తీసుకోవాలి అనుకున్న వాళ్ళైతే వాట్సాప్ చేసేస్తే సరిపోతుందండి. సో, ఇదొచ్చేసి పట్టు చీర. ఇదైతే ఫుల్ ఆఫర్‌లో ఉందండి. ఇది బేసిక్‌గా 2000 ఈ పట్టు చీర జంగిల్ థీమ్ ఉంటదండి. ఎవరైనా తీసుకోవాలనుకుంటే 1599 ఫ్రీ షిప్పింగ్‌కి వచ్చేస్తుంది. సో, ఇది కూడా తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. మీరు ఎవరైనా గానీ సూపర్ అంటే సూపర్ ఉంటది. శారీ అయినా మీరు కట్టుకుంటే గానీ నిజంగా నీట్‌గా ఉంటదనమాట. అంటే కొత్త ట్రెండింగ్ లాగా ఉంటదండి ఈ శారీ. ఎందుకంటే ఇది నేను కట్టుకుంది రెడ్. రెడ్ దానికంటే ఆరెంజ్ ఇంకా బావుంది. ఇది బిఫోర్, ఇప్పుడైతే రెడ్ కలర్ లేదు గానీ బిఫోర్ ఉందండి. అంటే బేసిక్‌గా కట్టుకుంటే ఎలా ఉంటది ఏంటి అని మీకు ఒక ఐడియా గురించి ఇక్కడ నేను మీతో షేర్ చేస్తున్నాననమాట. నేనైతే ఆ రోజు పెద్ద ముక్కు పుడక పెట్టుకున్నానండి. చాలా బాగా అనిపించింది. జ్యువెలరీ లేడీస్ ఎట్లైనా జ్యువెలరీ వేసుకుంటే చాలా బావుంటది కదా! అందులో మగ్గం వర్క్ చాలామంది నన్ను ఈ బ్లౌజ్ గురించి కూడా అడిగారండి. ఇది నా మ్యారేజ్ బ్లౌజ్ అండి. ఇప్పుడుది కాదనమాట, నా మ్యారేజ్‌ది.
అప్పుడు స్టిచ్చింగ్ చేయించుకునేది అప్పుడుది నాకిప్పుడు కూడా పడుతుందంటే నాకు ఆశ్చర్యమేస్తుంది. నేను అప్పటికి ఇప్పుడు లావవ్వలేదా అని చెప్పి ఒక మాట ఒకటి అనిపిస్తా ఉంటదండి. దీంట్లో కలర్స్ ఉన్నాయి చూడండి జంగిల్ థీమ్‌లో. మీకు మంచి మంచి కలర్స్ ఉంటాయండి. అంటే దీంట్లో కొన్ని కలర్స్ అయితే లేవు గానీ రిమైనింగ్ కలర్స్ అన్నీ గూడా ఉన్నాయి. ఇక్కడ అంతకుముందు తీసిన వీడియో అనమాట ఇది. ఇప్పుడు తీసిన వీడియో. అందుకే 2000 అని ఉందండి. 2000 కాదు ప్రైస్. 1599 ఫ్రీ షిప్పింగ్‌కి వస్తుందనమాట. తీసుకోవాలి అనుకున్న వాళ్ళు మాత్రం స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా! వాట్సాప్ చేసేయండి. ఇవైతే ఫుల్ అఫీషియల్ శారీస్ అండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నది. ఓన్లీ 3 are 4 saris మాత్రం ఉన్నాయి. ఇవి ఇట్లా చూడటం కంటే కట్టుకుంటే మాత్రం సూపర్ సూపర్ ఉంటాయండి. ఇది కూడా ఆఫర్‌లో ఉంది ఈ చీర మీకు. ఇంతకుముందు 1499, 1499 ఉందన్నమాట. ఇప్పుడు మీలో ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే మాత్రం జస్ట్ ఓన్లీ 1299 ఫ్రీ షిప్పింగ్‌కి వచ్చేస్తుంది. కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చండి. మీకు 200 రూపీస్ డిస్కౌంట్ వచ్చేస్తుంది అనమాట ఈ శారీస్‌లో. బట్ బాగుంటాయండి. మీరు ఎలా కడితే అలానే ఉంటాయన్నమాట. మంచిగా నీట్‌గా అందంగా సూపర్ ఉంటారు చీర కట్టుకుంటే మాత్రం. ఎన్నో చీరలు లేవండి. జస్ట్ 3, 4 శారీస్ మాత్రమే ఉన్నాయి ఇవి. ఎక్కువ లేవన్నమాట. తీసుకోవాలి అనుకున్న వాళ్ళు చక్కగా తీసుకోండి. మంచి అఫీషియల్ ఉంటుందండి శారీ మాత్రం. సో మొన్న వాళ్ళు వచ్చినప్పుడు అట్లా ఎగ్జిబిషన్కి వెళ్ళి అట్లా ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా అట్లా వాళ్ళు అటు వాళ్ళ ఊరికి వెళ్ళిపోయారు. సో ఇప్పుడు వాళ్ళు ఎక్కడైతే ఉంటున్నారో అక్కడికి. ఇంక ఇప్పుడు మేము వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. ఎప్పుడన్నా ఒకసారి వస్తా నేను అమ్మ వాళ్ళ ఇంటికి సరదాగా వస్తూ ఉంటానండి. పెద్దగా అంటే దూరం కదా, పిల్లల్ని తీసుకొని రావాలన్నా కూడా రాలేను. అందుకు వచ్చినప్పుడల్లా ఖచ్చితంగా ఒక వారం రోజులు ఉంటాను. నిన్నే మా ఫ్రెండ్స్‌తో బయటికెళ్ళామండి. శుభ్రంగా అటు ఇటు షాపింగ్ అని. సో అట్లాగా అంటే ఎన్ని బట్టలు బోల్డ్ బట్టలు ఉంటాయండి నాకు. అమ్మ అయితే తిడతా ఉంటదనమాట, ఎందుకు నువ్వు షాపింగ్ చేయడం అది ఇది అని చెప్పి. కానీ వెళ్ళినప్పుడల్లా సరదాగా ఏదో ఒకటి కొనుక్కొస్తానండి. లేడీస్‌కి అంటే గగన్‌కేం కాదు, లేడీస్ జెంట్స్‌కి యోమికాకి నాకు ఏదో ఒకటి తెచ్చుకుంటాను. అంతేగాని ఇంకేం లేదండి. చూసారు కదా శారీ మాత్రం సూపర్ ఉంటుందండి ఇది. మీరు హాఫ్ శారీకైనా కూడా స్టిచ్చింగ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది అనమాట. Just only 1299 free shipping. So video నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.